ఆగనిగలం ప్రజబలం ఎర్ 5 న్యూస్ స్వాగతం ప్రజల అభిమానంతో ఈ రోజు నామినేషన్ వేయడం జరిగిందని నలభై సంవత్సరాల కంచుకోటను ఇక్కడ బద్దలు కొడతామని వైసీపీ జెండా ఎగరవేస్తామని సిట్టింగ్ ఎమ్మెల్యే అందుబాటులో లేరని పిఏల ద్వారా పాలన కొనసాగుతుందని ప్రజలకు న్యాయం జరగట్లేదని హిందూపురం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దీపిక అన్నారు శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో వైఎస్ఆర్సీపీ హిందూపురం అసెంబ్లీ అభ్యర్థి దీపిక రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో ఈ రోజు నామినేషన్ దాఖలు చేశారు నామినేషన్ ముందు ఆమె సుగూరు ఆంజనేయస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నామినేషన్ వేసేందుకు సుగురు ఆంజనేయస్వామి దేవాలయం నుంచి భారీ రోడ్ షో నిర్వహించి అనంతరం నామినేషన్ దాఖలు చేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాను ప్రజలకు అందుబాటులో ఉంటానని తను లోకలని తను గెలిచిన తర్వాత అభివృద్ధి చేస్తామని అన్నారు అందరికీ నమస్కారం చేసిన వాళ్ళందరికీ కూడా హిందూపూర నియోజకవర్గంలో మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది ప్రజలందరూ దీనికి ముందు ర్యాలీలో చాలా ఆదరంగా మమ్మల్ని స్వాగతిస్తారు స్వాగతించినారు కూడా ఎటు చూసిన జనసాగరం ఈరోజు హిందూపూర్లో కనబడింది అందరూ కోరుకుంటున్నారు నలభై సంవత్సరాల కోటని బద్దలు కొట్టాలని ఒకటే అందరూ కోరుకునేది ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే గారు వాళ్ళు హైదరాబాద్ లో ఉంటారు స్థానికంగా ఉండరు నాన్ లోకల్ అదే కాకుండా ప్రజల సమస్యలు తీర్చేది అనేది ఏమీ జరగలేదు ఇంతవరకు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నేను ఇక్కడ లోకల్ గా ఉంటున్నాను ఈ పది నెలలో ఎవరైతే ప్రజలు మన దగ్గరికి వచ్చినారో ఏదైతే సమస్యలు వాళ్ళు అడిగినారో మేమందరూ వాళ్ళకి చెవులు ఇచ్చి విని ఏదైతే అయ్యిందో అవన్నీ పూర్తి చేసినామన్నా అన్న ఒకటే ప్రజలు కోరుకునేది వినేవాళ్ళు ఉండాలా ముందు తర్వాత వాళ్ళు ఉండాలా అది మన వైఎస్ఆర్సీపీ పార్టీ వల్లనే సాధ్యము ఈరోజు సాక్ష్యంగా మీరు ర్యాలీలో జనసాగరంని చూసినారు ఖచ్చితంగా ఈసారి హిందుకులో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తాం